హలో అండి, అందరికీ నమస్కారం. అలరించే కథలకు స్వాగతం. నేను చదివి వినిపించే కథలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తారు కదా. మీ లైక్స్ మమ్మల్ని ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తుంది. ఇక కథలోకి వెళ్దామా? కాలింగ్ బెల్ చప్పుడికి పూజ చేసుకుంటున్న పద్మ తలుపు తీసి చూసింది. ఎదురుగా ఇంతకుముందు ఎప్పుడూ చూడని అమ్మాయి కనిపించేసరికి, ఎవరు కావాలమ్మా అని అడిగింది. సారీ ఆంటీ, పొద్దుటే వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టున్నాను. నా పేరు క్రాంతి. మీ ఎదురుగా ఉన్న ఇంట్లోకి రేపు వస్తున్నాం. ఏదైనా సాయం కావాలనిపిస్తే మిమ్మల్ని అడగమని మా ఇంటి ఓనర్ గారు చెప్పారు. మీరేమనుకోపోతే చిన్న హెల్ప్ చేయగలరా ఆంటీ అని మర్యాదగా అడిగింది ఆ అమ్మాయి. పర్వాలేదమ్మా, ఏం కావాలో చెప్పు అని అడిగింది పద్మ. రేపటి నుంచి మాకు పాలు కావాలాంటీ, వీలుంటే ఎవరైనా పనమ్మాయి కూడా దొరికితే చూసి పెట్టగలరా? సారీ, మొదటి రోజే ఇన్ని పనులు మీకు చెప్తున్నందుకు ఏమీ అనుకోకండి. కొత్తగా వచ్చాం కదా, ఇంకా ఎవ్వరూ పరిచయం కాలేదు అని నొచ్చుకున్నట్లు చెప్పింది క్రాంతి. పర్వాలేదమ్మా, ఇంత చిన్న పనికి అంత బాధపడనక్కర్లేదు. బయట నిలబడే మాట్లాడుతున్నావు. మొదటిసారి మా ఇంటికొచ్చావు, కాఫీ తాగి వెళ్దు గాని అని ఆహ్వానించింది పద్మ. సారీ ఆంటీ, కింద మా వారు నా కోసం ఎదురు చూస్తుంటారు. ఆఫీస్ దగ్గరని ఇక్కడ ఇల్లు తీసుకున్నాం. ఆఫీస్ టైం అయిపోయింది, రేపు కలుస్తాం అని హడావిడిగా వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. మాటకు ముందు ఒకసారి వెనకొకసారి సారీ చెప్పడం ఈ అమ్మాయికి అలవాటు కాబోలు. అయినా సరదాగానే ఉంది కాబట్టి త్వరగానే కలిసిపోగలదు. తనకు మళ్ళీ టైం అవుతుంది అనుకుంది. ఆ రోజు పనమ్మాయి రాగానే ఎదురింట్లో పనిచేయడానికి ఒక అమ్మాయి కావాలంట, ఎవరైనా ఉన్నారా అని అడగగానే, వేరే వాళ్ళు ఎందుకమ్మా, నేనే చూసుకుంటాను అని చెప్పి ఒక సమస్యని పరిష్కరించేసింది. ఇక పాలబ్బాయికి చెప్తే ఆ పని కూడా అయిపోతుంది అని ఫోన్ చేయడానికి లేచింది పద్మ. మర్నాడు అన్నట్లుగానే ఇంట్లో సామాన్లతో పాటు దిగారు క్రాంతి వాళ్ళు. ఒక గంట సేపు తర్వాత పాలు పట్టుకొని వెళ్ళి, ఏమైనా సాయం కావాలమ్మా అని పద్మ అడిగేసరికి, thanks aunty, ఇప్పుడే తిని టిఫిన్ తినొచ్చాం. మధ్యాహ్నం భోజనం మా ఫ్రెండ్ ఒక అమ్మాయి తెచ్చిపెడతానంది కాబట్టి వంట పని కూడా లేదు అన్నట్లు మా వారిని పరిచయం చేయలేదు కదూ. ఈయనే మా వారు ప్రదీప్. చాలా తక్కువగా మాట్లాడతాడు. అయినా మా ఆయన వంతు కూడా నేనే మాట్లాడతానులేండి, మీకు బోరు కొట్టేస్తాను కదూ అని నవ్వుతూ చెప్పింది క్రాంతి. అంత బోరు కొట్టించేంత మాట్లాడటానికి మీకు టైం ఎక్కడుంటుందమ్మా? శని ఆదివారాలు సెలవులు ఉన్న షాపింగ్లు సినిమాలు మీకుండనే ఉంటాయి. ఇక్కడ మొత్తం 25 ఇళ్ళున్నా అందరూ మీలాగే ఉద్యోగాలు చేస్తున్నవారే. మాలాంటి పెద్దవాళ్ళు కొంతమంది ఉన్నా మనవలతో బిజీగా ఉంటారు. ఎప్పుడో కలిసినప్పుడు హలో అని పలకరించుకోవడం తప్ప ఒకరింటికి ఒకరు రావడం అనేది కుదరదు అంటున్న పద్మ మాటల్ని మధ్యలోనే ఆపేసి, మీరు అలా అనుకోకండి ఆంటీ, నేను పొద్దుటే వెళ్ళి 6 గంటలకల్లా ఇంటికి వచ్చేస్తాను. ప్రదీప్ కాస్త లేటుగా వెళ్ళి రాత్రి 9 గంటలకు వస్తాడు. కాబట్టి ఆఫీస్ నుంచి డైరెక్ట్గా మీ ఇంటికే వచ్చేస్తాను అని భయపెడుతున్నట్లుగా హాస్యంగా చెప్తున్న క్రాంతి మాటలకి నవ్వుకుంది పద్మ. భర్త ఇంట్లో ఉన్నా ఆయన పుస్తకాలు చదవటం, టీవీలో న్యూస్ చూస్తూ కాలక్షేపం చేయడమే కానీ ఎక్కువగా మాట్లాడటం అలవాట్లేదు కాబట్టి పద్మకి ఇంట్లో కాలక్షేపం చేయడం కష్టంగానే ఉంటుంది. సిటీలో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు ఉన్నా రోజూ కలుసుకోవడం అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళినట్టే ఉంటుంది. ఇక ప్రదీప్కి ఒక చెల్లెలు ఉందని, ఈ మధ్య ఒక పాప పుట్టిందని ప్రదీప్కి వాళ్ళ అమ్మా నాన్న చెల్లెలు అంటే చాలా ఇష్టమని చెప్పింది. అసలు మా అత్తయ్య మామయ్యల్ని మాతోనే ఉండమని చెప్పానా ఆంటీ, మీరిద్దరు ఉద్యోగాలకు వెళ్తే మాకేం తోస్తుంది, ఇక్కడైతే మన వాళ్ళంతా ఉన్నారు, మేము ఎక్కడికి రామని ఖచ్చితంగా చెప్పేశారా ఆంటీ. అందుకే నెలకొకసారి మేమే వెళ్ళొస్తాం. మా వారికేమో వాళ్ళ అమ్మగారు చేసిన వంటలంటే ఇష్టం. నాకు ఇంకా వంట చేయడమే బాగా అలవాటు కాలేదాంటీ. పెళ్ళై 8 నెలలైనా ఇంకా ప్రాక్టీస్లోనే ఉన్నానంటే వెక్కిరిస్తాడాంటీ. మీ దగ్గర అన్ని వంటలు నేర్చుకొని మా ఆయనకి సర్ప్రైజ్ చేస్తా అంటూ గలగలా మాట్లాడే క్రాంతి కబుర్లతో పద్మకి రోజులు బాగానే గడిచిపోయేవి. ఇలా వాళ్ళిద్దరి అనుబంధం ఒక 4 నెలలు సాఫీగా సాగిపోయింది. కారణం తెలియలేదు కానీ క్రాంతి 2 రోజులుగా బయటికి రాకపోవడాన్ని పద్మ గ్రహించినా ఇంట్లో చుట్టాలతో బిజీగా ఉండటంతో అంతగా ఆ విషయాన్ని పట్టించుకోలేదు. ఏదో విధంగా తీరుబాటు చేసుకొని మర్నాడు చుట్టాలు వెళ్ళిపోయాక వెళ్ళి పలకరించి రావాలి అనుకుంది. కానీ ఆ రోజు రాత్రి 9 గంటలకి ప్రదీప్ వచ్చి తలుపు కొట్టి, ఆంటీ అర్జెంటుగా మా ఇంటికి రండి అంటూ కంగారుగా పిలిచేసరికి క్రాంతికి ఏమైందోనన్న భయంతో వాళ్ళింటికి వెళ్ళింది పద్మ. పద్మ వెళ్ళేసరికి క్రాంతి మంచం మీద పడుకోనుంది. పద్మను చూసి లేచి కూర్చుంది కానీ పలకరించలేదు. పక్కనే సూట్ కేసులు 2 సర్దున్నాయి. ఏమైంది ప్రదీప్, ఎవరికైనా ఒంట్లో బాలేదా, ఫోన్ వచ్చిందా ఏంటి, అర్జెంటుగా ఊరెళ్తున్నారా ఆతృతగా అడుగుతున్న పద్మ ప్రశ్నలకు, లేదా ఆంటీ, నేను ఏదో చిన్న మాట అడిగేసరికి నా మీద కోపంతో క్రాంతి ఇంటి నుంచి వెళ్ళిపోతానని గొడవ చేస్తోంది. క్రాంతి వాళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా ప్రస్తుతం ఊళ్ళో లేరు. క్రాంతి ఇప్పుడు ప్రెగ్నెంట్ అని అనుమానంగా ఉందా ఆంటీ? ఈ టైంలో ఇలా మొండితనం చేస్తుంది, మీరైనా చెప్పండి ఆంటీ, దాదాపు ఏడుస్తున్నట్లుగానే చెప్పాడు ప్రదీప్. నువ్వన్నది చిన్న మాట అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? దానికి నేనెంత హర్ట్ అవుతానని నువ్వు ఆలోచించావా అని కోపంతో ఊగిపోతూ అడిగింది క్రాంతి. మీకు తెలియదా ఆంటీ, నన్ను ఎంత కంట్రోల్లో ఉంచుదామని అనుకుంటున్నాడో. 3 రోజుల క్రిందట మా ఫ్రెండు తన పెళ్లి కోసం నగలు కొనుక్కుంటానంటే నగల దుకాణానికి వెళ్ళాం. అక్కడ నాకు ఒక నెక్లెస్ సెట్ బాగుందనిపించి తీసుకున్నాను. ఈయనగారికి చెప్తామనుకుంటే ఆఫీస్ మీటింగులో ఉన్నట్లు మెసేజ్ వచ్చింది.
నేను సంపాదించుకుంటున్న డబ్బుతో నాకు ఇష్టమైంది కొనుక్కునే రైటు నాకు లేదా ఆంటీ? మొన్నటికి మొన్న కారు కొందామని కూడబెట్టిందంతా విజయవాడలో ఏదో స్థలం అమ్మకానికి వచ్చిందని వాళ్ళ నాన్నగారు చెప్తే ఉన్నదంతా ఊడ్చి ఇచ్చేశాడు. తన చెల్లెలకి వాళ్ళ బాబుకి ఏవో కొని పంపిస్తూనే ఉంటాడు. నేనేమైనా పట్టించుకున్నానా? ఇప్పుడు అంత అర్జెంటుగా స్థలం కొనకపోతే ఏం, కారు అవసరం కదా. నా మాట వినిపించుకోలేదు. నేనేదో సరదాపడి ఒక నెక్లెస్ నా డబ్బుతో కొనుక్కుంటే అది మాత్రం కొనడం అది అంత అవసరమా అని నన్ను అడుగుతున్నాడు. నా డబ్బు అనే మాటని ఒత్తి పలుకుతూ ఆవేశంతో చెప్పింది క్రాంతి. అది కాదాంటీ, మొన్న విజయవాడలో నాన్న ఫ్రెండ్ ఒక ఆయన కొంచెం తక్కువ ఖరీదుకే తన స్థలం నాన్నకి కావలిస్తే అమ్ముతానని చెప్పారంట. మళ్ళీ అటువంటి అవకాశం రాదని తను రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బులు కొంత ఇస్తానని నన్ను కూడా కొంచెం డబ్బు పంపించమని నాన్నగారు ఫోన్ చేశారు. ఆ స్థలం కూడా మా ఇద్దరి పేరునే రిజిస్టర్ చేయించారు. లోన్ తీసుకొని కారు కొందామనే అనుకుంటున్నాను ఆంటీ. తన నెక్లెస్ 2 లక్షలు పెట్టి కొన్నాననేసరికి అది ఇప్పుడు అంత అవసరమా అని అడిగాను. కానీ ఈ మాటకి తను అంతలా ఫీల్ అవుతుందని అనుకోలేదు. అప్పటి నుంచి నేను అన్న మాటకి బాధపడుతూ క్షమించమని అడుగుతూనే ఉన్నాను ఆంటీ. మరోసారి మీ ముందుకు కూడా తనకి సారీ చెప్తున్నా, తనకు నచ్చ చెప్పండి ఆంటీ, చాలా ఫీల్ అవుతూ చెప్పాడు ప్రదీప్. వద్దా ఆంటీ, నన్నెవరు బలవంతం పెట్టకండి. నేను ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వెనక్కి తగ్గేదే లేదు. ఆయన సంపాదన ఆయన ఇష్టం, నేను సంపాదించుకున్న దాంతో ఎవరి మీద ఆధారపడకుండా బతకగలను, ఎవరి మాట వినిపించుకోకుండా చెప్పింది క్రాంతి. చూడమ్మా క్రాంతి, ఎన్నోసార్లు నువ్వు నాతో మీ అమ్మతో చెప్పినట్లు చనువుగా ఎన్నో చెప్పుకున్నావు. అదే అభిప్రాయంతో ఈరోజు మా జీవితంలో జరిగిన ఒక సంఘటన నీకు చెప్తాను. అది విన్న తర్వాత నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేద్దువు గాని అని చెప్పడం మొదలెట్టింది పద్మ. మీరు ఇంటికి వచ్చిన కొత్తలో ఆంటీ మీ పిల్లలు మీ దగ్గర లేరా అని నువ్వు అడిగినప్పుడు మాకు పిల్లలే లేరని నీకు అబద్ధం చెప్పాను. కానీ మాకు నీలాంటి ఒక కూతురు ఉండేది. నీలాగే చలాకీగా ఉండేది. పేరు శాంతి. ఎంత తెలివైందో అంత మొండి పట్టుదల కూడా తనలో ఉండేది. దానికి కారణం మీ అంకుల్ దానికి చేసిన గారాబం కావచ్చు. అది కూడా ఏదడిగినా లేదు అని చెప్పేవారు కాదు. మరీ అంత ముద్దు చేయకండి అని నేను వారించినా ఒక్కగానొక్క పిల్లకు ఆ మాత్రం ముద్దు ముచ్చట చేయొద్దా అని నన్ను వారించేవారు. ఇంజనీరింగ్ చదవటం పూర్తయిన తర్వాత మేం పెళ్లి ప్రస్తావన తన దగ్గరకు తెచ్చినప్పుడు నేనే మీకు చెప్దామనుకుంటున్నానమ్మా, నేను నాతో పాటు చదువుకున్న రవిని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. ఇద్దరికి 4 సంవత్సరాలుగా పరిచయం ఉంది. మీరు కులం గోత్రం అని పట్టించుకొని ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే మేమే రిజిస్టర్ పెళ్లి చేసుకుంటాం. రవి వాళ్ళ అమ్మా నాన్న ఒప్పుకున్నారంట. మీరు ఒప్పుకోరని నాకు ఖచ్చితంగా తెలుసు. అయినా నేను నా నిర్ణయాన్ని మార్చుకోను అన్న మా అమ్మాయి పెళ్ళికి మొదట నేను ఒప్పుకోకపోయినా కాలంతో పాటు మనం కూడా మారాలి అంటూ మీ అంకుల్ నన్ను ఒప్పించారు.
తన ఇష్ట ప్రకారమే పెళ్లి చేశాం. పెళ్ళైన తర్వాత బెంగళూరులో జాబ్ వచ్చిందని ఇద్దరూ బెంగళూరు వెళ్ళిపోయారు. రోజు ఫోన్లో మాట్లాడుతూ వీలున్నప్పుడు వచ్చి మమ్మల్ని చూసి వెళ్తుండేవారు. ఇలా 6 నెలలు దాని కాపురం బాగానే సాగిపోయింది. ఒకరోజు పొద్దుటే హఠాత్తుగా వచ్చిన మా అమ్మాయి చూసి, ఏమ్మా ఫోన్ కూడా చేయకుండా ఇంత సడన్గా వచ్చావు, మమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామనుకుంటున్నావా అన్న మా మాటల్ని పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజంతా అలాగే గడిచిపోయింది. దాని తీరు చూస్తుంటే ఏదో జరగరాంది జరిగింది అని మాకు అనిపించినా దాన్ని రెట్టించి అడగలేదు. మర్నాడు మాత్రం తను వాళ్ళ ఆయన వదిలి పెట్టి వచ్చేసానని, ఇక్కడ ఏదో జాబ్లో జాయిన్ అవుతానని చెప్తుంటే నేను అంకులు నోట మాట రాక అలాగే ఉండిపోయాం. కారణం అడిగితే జాగ్రత్తలు తీసుకున్నా అనుకోకుండా ప్రెగ్నెన్సీ వచ్చేసిందని, తనకిప్పుడే పిల్లలు కనడం ఇష్టం లేక అబ్బాయి ఎంత చెప్తున్నా ఒప్పుకోకుండా అబార్షన్ చేయించుకున్నానని, దానికోసం ఇద్దరం గొడవపడి తను ఇక్కడికి వచ్చేసానని చెప్పింది. తను చెప్పిన మాటల్లో అసలు తన తప్పే లేదన్నట్లుగా మాట్లాడుతున్న మా అమ్మాయి మాటలకి మేమిద్దరం విస్తుపోయాం. పోనీ మాకు ముందే ఈ విషయం చెప్పుంటే మేమేమైనా కొన్నాళ్ళు ఆ పుట్టిన వాళ్ళని పెంచి పెద్ద చేసేవాళ్ళం కదా, అనవసరంగా తొందరపడి అబార్షన్ ఎందుకు చేయించుకున్నావు అమ్మా అని అడిగాను బాధగా. మీరే కాదు, మా అత్తగారు మామగారు కూడా ఇలాగే అడుగుతారని నాకు తెలుసు. కానీ ఈ వయసులో మా పిల్లల్ని పెంచవలసిన అవసరం మీకు అనవసరం అనిపించింది. ఈరోజు కాకపోతే మరో 3 ఏళ్ల తర్వాత పిల్లల్ని కంటాం కదా. ఆ మాత్రం దానికి తన మాట వినాలన్న పట్టుదలతో నాతో వాదన పెట్టుకున్నాడు. తను చేసిన తప్పును సమర్థించుకుంటూ మాట్లాడుతున్న మాటలకి బాధపడ్డా దాన్ని కన్నపాపానికి తను చేసిన పనుల్ని సమర్థించవలసి వచ్చినందుకు బాధపడ్డాం. ఎవరికి వారు అహంభావంతో ఎంత నచ్చ చెప్పినా వినకుండా విడాకులు తీసుకున్నారు. 3 రోజులు ముచ్చటగా మారిన మా అమ్మాయి సంసారాన్ని తలుచుకుంటూ మాలో మేమే కుమిలిపోయేవాళ్ళం. కానీ మాట్లాడలేకపోయేవాళ్ళం. దాని ముందు ఏమి మళ్ళీ ఇక్కడే మరో కంపెనీలో ఉద్యోగం చేరింది. ఉద్యోగం చేరిన 3 నెలలకే కంపెనీ వాళ్ళు దాన్ని 2 ఏళ్లు అమెరికా పంపిస్తున్నట్లు చెప్పినప్పుడు తనకి కాస్త మార్పు ఉంటుందని మేము సంతోషించాం. ఒక సంవత్సరం తర్వాత, అమ్మా ఇక్కడ నాతో పనిచేస్తున్న అబ్బాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, మన ఇండియా వాడే, భయపడకండి, వీలుంటే రావడానికి ట్రై చేయండి అంటూ చెప్పింది. తను చెప్పిన మాటలకి అవును కాదు అనే 2 పదాలు చెప్పే అవకాశం కూడా మాకు ఇచ్చేది కాదు. అంకుల్కి ఒంట్లో బాగోలేని కారణంగా మేం దానికి దగ్గరకు వెళ్ళలేకపోయాం. ఈసారైనా దాని జీవితం బాగుపడాలని 1000 దేవుళ్ళకు మొక్కుకున్నాం. కానీ ఎప్పుడో మేం చేసుకున్న పాపాలకి ఆ దేవుడు అడుగడుగునా మాకు పరీక్షలు పెడుతూనే ఉన్నాడు. పెళ్ళైన 3 నెలలకే తెలిసిందంట ఆ అబ్బాయికి అంతకుముందే పెళ్ళయిందని, ఇండియాలో భార్య పిల్లలు ఉన్నారని. తనకు ముందు ఈ విషయం చెప్పలేదని మాకు ఫోన్ చేసి చెప్పింది. మాకు షాక్ మీద షాకు, చచ్చిపోదా అనిపించినా శాంతి గుర్తొచ్చి తెగించి చేయలేకపోయేవాళ్ళం. ఇండియా వచ్చిన తర్వాత శాంతిలో మునుపటి ఉత్సాహం, చలాకీతనం అన్నీ పోయాయి.
మాకు కూడా మాట్లాడేది కాదు, బలవంతంగా అన్నం తినిపిస్తే తినేది. అంకుల్ కూడా బాగా డీలా పడిపోయారు. వాళ్ళిద్దరి కోసం లేని ధైర్యం తెచ్చుకొని నేను అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చి, అమ్మా నువ్వు చెప్పినట్లు నాకు తొందరపాటు ఎక్కువ కదా, ఇగో కూడా చాలా ఎక్కువ ఉంది కదా, ఆ రోజు మీరంతా చెప్తుంటే వింటే బాబో పాపో నాకు ఉండేవారు కదా అంటూ వెక్కి వెక్కి ఏడ్చే శాంతిని ఓదార్చడం కష్టమైంది. 6 నెలల తర్వాత కాస్త కోలుకున్నట్టే అనిపించినా మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళాలనమ్మా అని చెప్పినప్పుడు పోనీలే పనిలో పడితే అన్నీ మర్చిపోతుందని మేము సరే అన్నాం. ఒకరోజు అంకుల్కి ఒంట్లో బాగోలేక నేను ఆయన్ని హాస్పిటల్కి వెళ్ళాం. ఇంటికి తిరిగి వచ్చిన మాకు శాంతి ఫ్యాన్కి ఉరేసుకొని వేలాడుతూ కనిపించింది. తను జీవితం మీద విరక్తితో ఆ పని చేసినట్టు దీనిలో ఎటువంటి ప్రమేయం లేదని లెటర్ రాసి పెట్టింది. వాళ్ళ నాన్నకు కూడా ఉత్తరం రాస్తూ, నాన్న మీరు చేసిన ముద్దు గారం అలుసు తీసుకుని మీ మాటల్ని అమ్మ మాటల్ని వినకుండా నా ఇష్టానికి నిర్ణయాలు తీసుకుంటూ నాకు సంతోషం లేకుండా మీకు సంతోషం లేకుండా చేశాను. మళ్ళీ జన్మంటూ ఉంటే మీ కూతురిగా పుట్టి ఈసారి మీరు చెప్పినట్టు వింటూ హ్యాపీగా ఉంటాను నాన్న. నా మీద బెంగతో మీరు అమ్మ ఏ తొందరపాటు నిర్ణయం తీసుకున్నా నా ఆత్మకు కూడా శాంతి ఉండదంటూ రాసిపెట్టింది. క్రాంతి ఇది జరిగిన తర్వాత నాకు అంకుల్కి ఇక బతకాలనిపించలేదు. అంకుల్కి వెంటనే హార్ట్అటాక్ వచ్చి అతి కష్టం మీద బతికి బయటపడ్డారు. శాంతి ఆఖరి మాట కోసం విగత జీవుల్లా ఇద్దరం బతుకుతున్నాం. ఇది జరిగి 4 ఏళ్లైనా నిన్న మొన్న జరిగినట్లే మాకు అనిపిస్తూ ఉంటుంది. నిన్ను చూసిన మొదటి రోజే శాంతిని చూసినట్లు ఫీల్ అయ్యాం నేను అంకులు. నువ్వు మాట్లాడుతుంటే తను మాట్లాడినట్టే ఉండేది. అందుకే అంకుల్ కూడా ఎవరితో ఎక్కువగా మాట్లాడకపోయినా నీతో మాట్లాడుతూ ఉండేవారు. కానీ ఈరోజు నువ్వు మాలాగే మా శాంతిలాగే తొందరపడుతున్నట్లు అనిపించి ఈ విషయాలన్నీ నీకు చెప్పాలనిపించి చెప్పాను. మీరు చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తున్నా ఆలోచన శక్తిని కోల్పోతే అహంకారాన్ని పెంచుకుంటున్నారు. మేం చదువుకొని ఉద్యోగాలు చేసిన వాళ్ళమే, కానీ పెద్దవాళ్ళు ఏం చెప్పినా మీకేం తెలుసు అని ప్రశ్నించకుండా అనుభవంతో చెప్పింది వినాలి అని ఆలోచించేవాళ్ళం. మేం చదువుకోలేదా, ఉద్యోగాలు చేస్తూ డబ్బులు సంపాదించుకోవడం లేదా అన్న ఈగోతో మీ జీవితాల్ని నాశనం చేసుకొని కనీ పెంచిన తల్లిదండ్రులకి సుఖ సంతోషాలు లేకుండా చేస్తున్నారు. ఆత్మాభిమానం ఉండడం మంచిదే, కానీ అహంభావం పెంచుకోవడం సరికాదు. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఒక్కసారి మీ అమ్మా నాన్నని గుర్తు తెచ్చుకో. మీరు సుఖ సంతోషాలతో ఉంటే మా ఆఖరి జీవితం ఆనందంగా గడుస్తుంది. ఇదే నేను చెప్పే ఆఖరి మాట. నీ దగ్గరున్న చనువుతో చెప్పాను, మరేం అనుకోకు అని నిర్ణయం ఆమెకే విడిచిపెట్టి ఇంటికి తిరిగి వచ్చింది పద్మ.
మర్నాడు పొద్దున్నే ఎప్పట్లా ఆఫీస్కి బయలుదేరిన క్రాంతిని చూసి సంతోషపడింది పద్మ. ఊరి నుంచి వచ్చిన క్రాంతి తల్లిదండ్రులు, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం, మా అమ్మాయి జీవితాన్ని నిలబెట్టారు అని చేతులు జోడిస్తే, నేను మాత్రం మరో 7 నెలల్లో ఒక బుల్లి శాంతిని తెచ్చి ఆంటీ చేతుల్లో పెట్టి ఇక రుణాన్ని పెంచుకుంటానమ్మా. మీకు ముందే చెప్తున్నా ఆంటీ, మా బేబీని ఏ క్రష్లోనూ జాయిన్ చేయను. మా అమ్మ నాన్నలు కానీ అత్తయ్య మామయ్యలు కానీ పర్మనెంట్గా మా దగ్గర ఉండరు కాబట్టి అది బుద్ధులు నేర్పించి మంచి చెడు అన్నీ మీరే చక్కగా తయారు చేయాలి, ఏమంటారు అంటున్న క్రాంతి మాటలకు ఆనందం వేసింది. ఎలా ఉందండి కథ? మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you.